Shadnagar Shadnagar అంటే ఏమిటి? షాద్నగర్లో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి? రియల్ ఎస్టేట్ అనేది షాద్నగర్లో ఎందుకు అంటే కనెక్టివిటీ. కనెక్టివిటీ అంటే మనకు అక్కడ రోడ్వే, ఎయిర్వే, రైల్వే ఈ మూడు మనకు అక్కడ కనెక్టివిటీ ఉందండి. ఎయిర్వే వచ్చేసి మనకు శంషాబాద్ విమానాశ్రయం దాదాపు ఇరవై నిమిషాలలో చేరుకోగలుగుతాం. అదే రైల్వే, రైల్వే అయితే ఆల్మోస్ట్ షాద్నగర్లో ఉంటుంది. నీకు రోడ్వే, రోడ్వే కూడా షాద్నగర్ గుండా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పోతుంది. ఎందుకంటే ఇది కాశ్మీర్ టు కన్యాకుమారి దాదాపు నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు దేశంలో ఎనిమిది రాష్ట్రాలను కలుపుకుపోయే రోడ్డు ఏకైక జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే, గత ఇరవై సంవత్సరాలు చూసుకుంటే హైటెక్ సిటీ ప్రాంతం మాదాపూర్ ఏరియాలో హైటెక్ సిటీ కట్టే సమయంలో ఏమీ లేదు, అక్కడ గుట్టల ప్రాంతం. ఇక్కడనైనా షాద్నగర్లో పచ్చని పొలాలు, ప్రకృతి బాగుంటుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేస్తే రేపు ఇరవై సంవత్సరాలు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చాలా చీప్గా దొరుకుతుంది. ఎందుకంటే చీప్ అంటే చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. దాదాపు పదిహేను లక్షల నుంచి కోటి రూపాయల వరకు దొరుకుతుంది. పదిహేను లక్షలలో నూట యాభై గజాలు ప్లాట్ తీసి పెట్టుకుంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాల్లో ఎంత అవుతుంది? అది కోటి రూపాయల విలువ అవుతుంది. అంటే మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసినట్టు అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి, రేపు పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయండి.